నేను దుఃఖాక్రాంతుడినే వచ్చనేమి నలభై రెండవ అకీర్తనం వచనం విశ్వాసి ఈ ప్రశ్నకు జవాబు దగ్గర లేదా ఎక్కువ సమయం నువ్వు తిరుగుతూ ఉంటావేమిటి దుఃఖకరమైన నిండి ఉంటావేమిటి రాత్రి గడిచి ఉదయకాంతి వ్యాపిస్తుందని నీకెవ్వరూ చెప్పలేదా నీ అసంతృప్తి పొగమంచులా పట్టివుండగా అది వీడిపోతుందని వీడిపోతుందీకెవ్వరూ చెప్పలేదా ఆ మంచు వర్షమై వర్షం వడగండ్లై వడగండ్లు తీవ్రమైన తుఫానుగా మారుతుందని ఎప్పుడూ భయం పెట్టుకుంటావెందుకు రాత్రిని ఆనుకునే పగలు కష్టాన్ని ఆనుకునే సుఖము ఉన్నాయని తెలియదా చలికాలం వెళ్లిన వెంటనే వసంతకాలం రాదా నిరీక్షణ కలిగి ఉండు దేవుడు నిన్ను నిరాశపరచడు నా ఆశలన్నింటికంటే మించిన ఫలితాన్ని ప్రభు ఇస్తాడు నా భయాలన్నింటినీ పోగొడతాడు విరిగిపోయిన నా ఆలోచనలతో వంతెన కడతాడు నా కన్నీళ్లలో ఇంద్రధనస్సును మెరిసేలా చేస్తాడు నా దారికి అడ్డువచ్చిన భీకరమైన అలలు దేవుణ్ణి మోసుకువచ్చే వాహనాలే అరణ్య మార్గాలో తిరుగులాడే వేళ ఆయన ప్రేమలో నేను విశ్రాంతి పొందుతాను నా హృదయానికి తన ప్రేమ ఔషధాన్ని పూసి గాయాలన్నిటినీ బాగుచేశాడు ఆయన నేర్పిన పాఠం కఠినమైనదైనా అది నాకు జ్ఞానాన్ని నేర్పింది ఆయనలో తప్ప భూమిపై దేనిలోనూ నమ్మకముంచకూడదని బోధించింది నాకు అగోచరమైన దారులకుండా నన్ను నడిపించాడు ఆయన అనుసరిస్తుంటే వంకర దారులు తిన్ననివైనాయి మెట్ట పల్లాలు చదునైనాయి దారి పక్కన నాకు ఖర్జూరిపు చెట్లు చల్లని నీటి ఊటలు సేద తీర్చాయి రాత్రివేళ మండే అగ్నిమేఘం నాకు దారి చూపింది పగటివేళ మేఘస్తంభం నీడనిచ్చింది గడిచిన కాలంలో నా జీవితాన్ని నెమరివేసుకుంటే రాబోయే కాలంలో నా జీవితమంతా నా భయాలకు అతీతంగా ఉంటుందని అర్థమయ్యింది దేవుని మందసంలో ఉన్న మన్నా పాత్రలాగా యాజకుడి చేతికరలాగా నా జీవితం దేవుని నిబంధన దయలో పదిలంగా ఉంటుంది